Hello friends, welcome back to our channel. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ కాలం వృధా చేసే కన్నా చక్కటి వ్యాపారాలు ప్రారంభించి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ఉపాధి అవకాశాలు పెరిగాయి. వీటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకున్న అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ఫుడ్ డెలివరీ యాప్స్, అలాగే డెలివరీ యాప్స్, కమ్యూనిటింగ్ యాప్స్ వంటివి విస్తృతమైన ఉపాధి అవకాశాలను కల్పిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం ఇంటి వద్ద ఉంటూనే ప్రతి నెల లక్షల్లో ఆదాయాన్ని పొందే ఓ బిజినెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందుకోసం మీరు ఒక్కసారి పెట్టుబడి పెడితే చాలు, ప్రతి నెల పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకునే అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం మనం తెలుసుకోబోయే బిజినెస్ ప్లాన్ క్లౌడ్ కిచెన్. ప్రస్తుతం నగరాల్లోనూ పట్టణాల్లోనూ ఈ క్లౌడ్ కిచెన్ సంస్కృతి బాగా పెరిగింది. సాధారణంగా మీరు ఒక పెద్ద రెస్టారెంట్ లేదా హోటల్ పెట్టాలి అనుకుంటే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలి. అంతేకాదు, ఇందుకోసం మీరు రెస్టారెంట్ డిజైన్ చేయించుకోవాలి. అలాగే మీరు ఏర్పాటు చేసుకున్న రెస్టారెంట్ ప్రైమ్ లొకేషన్లో ఉండాలి. అప్పుడే మీరు ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు. కానీ ఈ క్లౌడ్ కిచెన్ కాన్సెప్ట్లో కేవలం ఒక మంచి కిచెన్ ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. ఫుడ్ ఆర్డర్లను మీరు ఆన్లైన్ ద్వారా పొందొచ్చు. ఇందుకోసం మీరు స్విగ్గీ, జొమాటో వంటి అగ్రిగేటర్ల ద్వారా ఒప్పందం చేసుకుని ఫుడ్ డెలివరీ సర్వీసులను అందిస్తే చాలు. క్లౌడ్ కిచెన్ ఏర్పాటు కోసం రెస్టారెంట్లో ఏ విధంగా అయితే కిచెన్ ఏర్పాటు చేస్తారో అలాగే మీ ఇంటి వద్ద కిచెన్ సిద్ధం చేసుకోవాలి. ఇందుకోసం పెట్టుబడి ఒకేసారి పెట్టాల్సి ఉంటుంది. మంచి రెస్టారెంట్ కిచెన్ కోసం 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అంతేకాదు, క్లౌడ్ కిచెన్ నిర్వహణ కోసం మీరు స్థానికంగా మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అలాగే కంపెనీ రిజిస్టర్ చేయించుకోవాలి. దీనికి తోడు FSSAI నుంచి ఫుడ్ సెక్యూరిటీ వారి సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుంది. అలాగే GST number కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీరు క్లౌడ్ కిచెన్ ఏర్పాటు చేసుకుని ఆర్డర్ల కోసం స్విగ్గీ, జొమాటో యాప్లో మీ కిచెన్ నమోదు చేసుకుని ఆర్డర్లు పొందొచ్చు. అంతేకాదు, మీరు కూడా మీ కిచెన్ సమీపంలోని 5 కిలోమీటర్ల పరిధిలో ఫోన్ ద్వారా ఆర్డర్లు పొంది డెలివరీ బాయ్స్ ద్వారా వారికి ఫుడ్ డెలివరీ చేస్తే మీ కంపెనీకి మరింత లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్లౌడ్ కిచెన్ ద్వారా మీరు పొందే ఆర్డర్లను బట్టి ప్రతి నెల 5 లక్షల వరకు లాభాలు ఉండే అవకాశం ఉంది. Veg, non veg, biryani, Chinese, Mughlai, north Indian రుచులను అందించడం ద్వారా మీరు పెద్ద మొత్తంలో లాభం పొందే అవకాశాలే ఉంటాయి. అలాగే సందర్భాన్ని బట్టి ఆఫర్లను అందిస్తే మీకు సేల్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటిదే మరో బిజినెస్ ఫుడ్ ట్రక్ వ్యాపారం. ఫుడ్ ట్రక్ బిజినెస్ ఇది ఒక రకమైన మొబైల్ రెస్టారెంట్. ఈ బిజినెస్లో ఆహారాన్ని తయారు చేసి విక్రయించడానికి ప్రత్యేకంగా రూపొందించిన వాహనాలను ఉపయోగిస్తారు. ఈ వాహనాలను వివిధ ప్రదేశాలకు తీసుకువెళ్లి వివిధ రకాల ఆహారాన్ని అమ్ముతారు. ఇది చాలా ఫ్లెక్సిబుల్గా ఉండే బిజినెస్ మోడల్. ఇది తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.